హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ODN kitchens కి స్వాగతం అండి. ఈరోజు పెరుగు పచ్చడి చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ పెరుగు తీసుకున్నానండి. హాఫ్ కేజీ పెరుగులో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం కలిపేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోవాలండి. తర్వాత ఒక రెండు ఆనియన్స్, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టే చిన్న కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. ఇంకా వేరే పప్పు పప్పు దినుసులు ఏం వేయకూడదండి. ఆవాలు, జీలకర్ర సరిపోతుంది. ఇవి వేసుకున్న తర్వాత అవి కొంచెం చిటపటలాడినప్పుడు కరివేపాకు వేసుకోండి. ఆ కరివేపాకు కూడా కొంచెం వేగాక మనం కట్ చేసి పక్కన పెట్టేసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ అన్నీ వేసుకొని కలిపేసేయండి. ఒకసారి కలిపేసుకొని ఒక మూడు నిమిషాలు అయితే వేయించండి. సిమ్ ఫ్లేమ్లోనే ఉండాలండి. సిమ్లోనే ఉండాలి స్టవ్ అనేది. హై ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్లో ఉండకూడదు. సిమ్లోనే ఉంచి ఒక మూడు నిమిషాలు వేయించేసుకోండి. అవి కొంచెం ఒక మూడు నిమిషాల తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. మీరు పెరుగు క్వాంటిటీని బట్టి సాల్ట్, పసుపు వేసుకోండి. చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత పసుపు ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. అవి వేగాక ఒక ఐదు నిమిషాలు అయితే వేయించండి. అవన్నీ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు వేయించండి. బాగా బ్రౌన్ కలర్లో రావద్దండి. నార్మల్గా ఒక ఐదు నిమిషాలు వేయించేస్తే సరిపోతుంది. వీడియోలో చూపించిన విధంగానే వేయించేసుకోండి. మరీ బ్రౌన్ కలర్లో వస్తే టేస్ట్ బాగోదండి. కొంచెం కచ్చపచ్చాలానే ఉండాలి. అలా వేయించేసుకున్న తర్వాత మనం పెరుగులోకి వేసుకొని కలిపేసుకోవడమే అండి. అంతే అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, మనకి కో జలుబు అయినప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు ఇట్లా చేసుకొని తింటే మనకి కొంచెం నోటికి కూడా కొంచెం బాగుంటుంది. అదిగాక దీంట్లో యాంటీ పసుపు కదా, యాంటీబయాటిక్లా పనిచేస్తుంది. బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది మా ఇది నాకు మా అమ్మ నేర్పిన వంట. మా అమ్మ మేము చిన్నప్పటి నుంచి చేసేది అప్పుడప్పుడు. ఇది మేమైతే ఇంట్లో డైలీ వీక్లీ వన్స్ అయితే చేస్తానండి. ఒకసారి పెరుగుతో ఇట్లా చేస్తాను, ఒకసారి మజ్జిగతో చేస్తానండి. బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఇలా చేసుకొని ట్రై ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు మిల్లెట్స్తో ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి.
చూడండి, ఇలా వేసుకొని కలిపేసుకోవడమేనండి. తర్వాత సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చండి. క్వాంటిటీ పెరుగు తక్కువ ఉన్నా కొంచెం స్పైసీ మేము తింటాము ఓకే అంటే కొంచెం పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు వేసుకోవచ్చండి. ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.